ప్రేమధార ప్రేమధార
ప్రేమధార బైబిలు అధ్యయన పాఠశాల శ్రోతలకు స్వాగతం.
ప్రేమధార
యేసుక్రీస్తు రెండవ రాకడను వివరిస్తూ విశ్వాసులను బలపరిచే ఉద్దేశ్యంతో అపోస్తులుడైన పౌలు రాసిన
ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈ రోజు మన పాఠం రెండు తెస్సలోని పత్రిక మొదటి అధ్యాయం ఏడు నుండి పన్నెండో వచనం వరకు సావధానంగా వినండి. ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరచే దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలల్లో ప్రత్యక్షమై దేవుని ఎరుగని వారికి, మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేసేటప్పుడు మిమ్మును శ్రమపరిచే వారికి శ్రమ, శ్రమ పొందుతున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించడము దేవునికి న్యాయమే. ఆ దినమున తన పరిశుద్ధులయందు మహిమపరచబడడానికి, విశ్వసించిన వారందరి యందు ప్రశంసించబడడానికి ప్రభువు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి, ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్యనాశనమనే దండన పొందుతారు. ఏలయనగా మేము మీకిచ్చిన సాక్ష్యమును మీరు నమ్మారు. అందువలన మన దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపచొప్పున మీయందు మన ప్రభువైన యేసు నామమును ఆయన యందు మీరు మహిమ పొందునట్లు మేలు చెయ్యాలని మీలో కలిగే ప్రతి ఆలోచనను, విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేస్తూ మన దేవుడు తన పిలుపునకు మిమ్ములను యోగ్యులనుగా ఎంచేటట్లు మీకోసం ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాము. శ్రోతలు వింటున్నారా? యేసు రెండోసారి తీర్పరిగా రాబోతున్నాడు. అవిశ్వాస లోకానికి తీర్పు దినమది.
దుష్టులకు, పాపులకు, అపహాసకులకు తీర్పు. అది మహాశ్రమల కాలం. పరలోకాన్ని గురించి బైబిలులో ఎక్కువగా చెప్పబడి ఉండలేదు. ఎందుకని? పరలోకము అద్భుత సీమ. దానిని మనము పూర్తిగా గ్రహించలేము. ఊహాతీతమైన మహాలోకమది. ఈ లోకంలో ఉండగా పరలోకాన్ని గురించిన తలంపులతో నిండిపోయి ఇక్కడి బాధ్యతలను మరిచిపోతామేమో అని దేవుడు పూర్తిగా పరలోకాన్ని మనకు చూపలేదు. తెర కొంచెం తొలగించి అదిగో మీ పరలోకం అన్నాడు, అంతే. మనం ఈ భూమి మీద నడుస్తున్నాము. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మరీ నడవాలి. ఈ లోకంలో మనం చెయ్యాల్సిన పని ఎంతో ఉంది. నమ్మకంగా ప్రభువు మనకు అప్పగించిన పనిని మనం చెయ్యాలి. ప్రభువుకు ఆమోదయోగ్యంగా ఆయనకు ప్రీతికరమైనదే చెయ్యాలి. నశించిన ఆత్మల స్థితిని కూడా దేవుడు పూర్తిగా మనకు చెప్పదలుచుకోలేదు. పరిశుద్ధాత్మ తెరను పూర్తిగా తొలగించలేదు. కొత్త సంగతులు తెలుసుకుందామనే సోమరుల ఆసక్తిని తీర్చడం దేవుడికి బొత్తిగా ఇష్టం లేదు. ప్రతీకారం, కక్ష సాధింపు మనస్తత్వం మనలో ఉన్నంతకాలం దేవుని మర్మాలు మనకు బోధపడవు. దేవుని తీర్పును దేవుని బిడ్డలు సరిగా అర్థం చేసుకోవాలి. దేవునికి ఎవరి మీద కక్ష లేదు. ఆయనకు ఎవరి మీద కసి లేదు. మనుషుల మొండి వైఖరికి న్యాయసమ్మతమైన పరిణామమే దేవుని తీర్పు. దేవుని తీర్పులో దేవుని పరిశుద్ధత, నీతి కానవస్తాయి. నరకంలోని రహస్యాలు చూడాలని ఆశపడుతున్నారా? అవసరానికి మించి దేవుడు వీటిని బయలుపరచడు. కొన్ని సంగతులు మరుగు చేయటం దేవునికి ఘనత. మనకు హెచ్చరికగా దేవుడు చెప్పవలసినదంతా అంతవరకే ఆయన చెప్తాడు. అంతకు మించి మనం అడగకూడదు. అడిగినా ఆయన చెప్పడు. అందరికంటే కొంచెం ఎక్కువే యేసు ప్రభువు నరకాన్ని గురించి చెప్పాడు. నరకం ఊహ కాదు, అది చేదు నిజం. నరకాన్ని గురించిన ఊహలు మానండి. దేవుడు చెప్పినంతవరకే నమ్మండి, అది చాలు. ప్రభువు వస్తాడు. ప్రభువైన యేసు అగ్నిజ్వాలల్లో ప్రత్యక్షమవుతాడు. సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేస్తాడు. అది కఠినమైన తీర్పు. తన దూతలతో కూడా ప్రభువు వస్తాడు. యేసు ప్రభావం ఆ రోజున అందరూ చూస్తారు. దేవుని ఎరుగని వారికి, యేసు సువార్తకు లోబడని వారికి శ్రమ. దేవుని బిడ్డలను బాధించిన వారికి శ్రమ.
యేసు కోసం శ్రమలనుభవించిన వారికి ఆదరణ, విశ్రాంతి. దేవుని తీర్పు న్యాయమైనది. వారు ప్రభువు సముఖము నుండి, ఆయన మహిమ నుండి పారద్రోలబడతారు. వారికి నిత్యనాశనం విధించబడింది. ఈ రోజున కొందరు నరకమనేది లేదని వాదిస్తున్నారు. కాని నరకమున్నది, ఇది నిజం. మన ఆలోచనలు కాదు, దేవుని వాస్తవాలు మన అభిప్రాయాలను బట్టి మారవు. మొదటి ప్రపంచ యుద్ధం తరువాత శాంతి వస్తుందనుకున్నారు. మరో ప్రపంచ యుద్ధం రానే వచ్చింది. మనుషుల ఆలోచనలన్నీ ఇలాగే ఉంటాయి. సమాధానము లేని చోట శాంతి నినాదాలు చేస్తారు. ప్రియశ్రోతలు వింటున్నారా? నరకమున్నది, అవిశ్వాసులకు ప్రతిదండన తీర్పు ఉన్నది. ఒకానొక రోజు క్రీస్తు రాబోతున్నాడు. మొదట తనవారు పైకి ఎత్తబడతారు. ఆ తరువాత ఆయన మధ్యాకాశం నుండి దిగి వస్తాడు. అది ఈ లోకానికి మహాశ్రమల కాలం, భయంకరమైన రోజు, శ్రమలకు ఆరంభం. అది తీర్పు దినం. దేవుని ఎరుగని వారికి, యేసుక్రీస్తు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన. యేసుక్రీస్తును, ఆయనను పంపిన అద్వితీయ సత్యదేవుణ్ణి ఎరిగి ఉండడమే నిత్యజీవం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనంలో యేసు ప్రభువు తన మహాప్రార్థనలో ఇదే మాట అన్నాడు. రక్షణ కోసం ఎవరూ ఏమీ చేయనక్కర్లేదు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ప్రభువు అన్నాడు, దేవుడు పంపిన నాయందు మీరు విశ్వాసముంచటమే దేవుని క్రియ. అదే దేవుడు మన నుండి కోరేది. అదే బైబిలు సందేశం. నరకాన్ని గురించి, తీర్పును గురించి మాట్లాడడం కాని వినడం కాని కొందరికి ఇష్టముండదు. క్రైస్తవులిచ్చే సాక్ష్యాలలో ఎక్కువ భాగం నేను అనే సర్వనామం నిండి ఉంటుంది. నేను అది చేశాను, ఇది చేశాను, దేవుడు నాకు అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, వ్యాపారం నాకు కలిసి వచ్చింది, నా వైవాహిక జీవితంలో గెలుపు నాది, నా వ్యక్తిత్వమే మారిపోయింది అంటూ గంటల తరబడి సాక్ష్యమిచ్చేవారున్నారు. యేసుక్రీస్తు పేరు ఎక్కువగా వినపడదు. నేను నరకపాత్రుడనైన పాపిని, నేను నశించాను, యేసు నన్ను రక్షించాడు అనేది అసలైన సిసలైన సాక్ష్యం. ఆయన నీకేమిచ్చాడు అని కాదు, ఆయన నిన్ను ఎందులో నుంచి రక్షించాడు అనేది నిజమైన సాక్ష్యం. యేసు ప్రభువు నిన్ను రక్షించడానికే గదా ఈ లోకానికి వచ్చాడు.
ఆయన మన విమోచకుడు. ఆయన మనకు విడుదల ప్రసాదించాడు. మనకు విమోచన క్రయమయ్యాడు. మనల్ను మరమ్మతు చేయడానికి ఆయన రాలేదు. మనల్ను విజేతలనుగా చేయడానికి, వ్యక్తిత్వ వికాసాన్నిచ్చిపోవడానికి ఆయన రాలేదు. నరకము నుండి మనకు విడుదల అనుగ్రహించడానికి ఆయన వచ్చాడు. ఈ మాట కొందరికి మింగుడు పడని మాత్ర. అయినా ఇది నిజం, వాస్తవం. మానవులందరూ నశించిన పాపులు అని చెప్పడానికి భయపడడం దేనికి? నువ్వొక ఇంట్లో ఉన్నావనుకో, ఆ ఇంటికి నిప్పంటుకుంది, తగలబడిపోతోంది. ఆ ఇంట్లోకి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అది గొప్ప సాహసం. నిద్రపోతున్న నిన్ను అతడు లేపాడు. ఆ పళాన నిన్ను భుజాన వేసుకున్నాడు. నిన్ను సురక్షితంగా బయటికి చేర్చాడు. అతడు నిన్ను ఎంతో ప్రేమించాడు. నిన్ను తన ఇంటికి తెచ్చుకున్నాడు. నిన్ను తన కొడుకుగా దత్తు చేసుకున్నాడు. తన కుటుంబంలో నిన్ను ఒక్కణ్ణిగా స్వీకరించాడు. నీకెన్నో బహుమానాలిచ్చాడు. నిన్ను తెచ్చి పెంచుకుంటున్న ఆ వ్యక్తిని గురించి సాక్ష్యమివ్వడానికి బహిరంగ సభలో నిలిచావనుకో, ఏం చెబుతావు? ఆయనకు కృతజ్ఞతలు చెబుతావు కదా. నీ కృతజ్ఞతలను ఎలా వ్యక్తం చేస్తావు? నన్ను తన కుమారుణ్ణిగా చేర్చుకున్నాడు, ఆయనకెంతో కృతజ్ఞుణ్ణి అంటావా? నీవు ఈ మాట తప్పక అంటావు. నిన్ను మంటల్లో నుంచి తేవడానికి ఆయన చేసిన త్యాగం ఎంతో గొప్పది. మరణం నుండి ఆయన నిన్ను కాపాడి ఉండకపోతే ఇంకేముంది? ప్రియశ్రోత, వింటున్నావా? నశించిన వారి మీదికి భయంకరమైన తీర్పు రాబోతోంది. రక్షణ లేని వారందరికీ తీర్పు తప్పదు. ఎవరూ తప్పించుకోలేరు. సువార్త వినాలి, సువార్తకు లోబడాలి. రక్షించబడి క్రీస్తునందుండి నీవు చెప్పగలవు, నాకిప్పుడు ఏ శిక్షావిధి లేదు. నశించిన వారు అంటే ఎవరు? వారు దేవుణ్ణి ఎరుగని వారు, ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకు లోబడనొల్లని వారు. తొమ్మిదో వచనం మరోసారి మననం చేయండి. ఆ దినమున తన పరిశుద్ధులయందు మహిమపరచబడడానికి, విశ్వసించిన వారందరి యందు ప్రశంసించబడడానికి ప్రభువు వచ్చినప్పుడు అప్పుడు ఏమి జరుగుతుంది? ప్రభువును ఎరగని వారు, ఆయన సువార్తకు లోబడని వారు, వీరి గతి ఏమవుతుంది? అట్టివారు ఆయన సముఖము నుండి, ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడతారు. నిత్యనాశనమనే దండన వీరికి ప్రాప్తిస్తుంది.
ఆయన యందు విశ్వాసముంచిన వారికి విశ్రాంతి. అది న్యాయసమ్మతమైన తీర్పు. అది ప్రభువుకు మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామము మన యందు మహిమపరచబడుతుంది. మన యందు యేసు నామము మహిమపరచబడుతుంది అంటే ఆయన యందు మనము మహిమపరచబడతాము అనేది దానికి ఫలితం. మనకు ఎల్లప్పుడూ మేలు చేసే ఆలోచనలే కలుగుతుంటాయి. మనము చేసే ప్రతి కార్యము విశ్వాసయుక్తమై సఫలమవుతుంది. ఇదంతా ప్రభువైన యేసుక్రీస్తు కృప. మనము చేసే ప్రతి కార్యము బలముతో ఆయనే సంపూర్ణము చేస్తాడు. ఆయన పిలుపునకు మనల్ని యోగ్యులని ఆయన ఎంచాడంటే అది ఆయన కృపే. పౌలు తెస్సలోని విశ్వాసుల కోసం ఎంతగానో ప్రార్థించాడు. మనల్ను ప్రభువు రాబోయే మహిమ కోసం సిద్ధపరుస్తున్నాడు. మనం పొందే ప్రతి ఆశీర్వాదానికి మనం ప్రభువునే మహిమపరుస్తాము. ప్రతి పరిస్థితిలో ప్రభువుకే మహిమ కలగాలి. సోదరీ సోదరులారా, యేసు రక్షకుడు. ఆయన తీర్పులు ఎంతైనా న్యాయబద్ధమైనవి. పరలోకము నుండి అగ్నిజ్వాలల్లో ప్రత్యక్షం కాబోతున్నాడు. యేసు ప్రత్యక్షం స్పష్టమైనది, బహిరంగ ప్రత్యక్షం. ఇది తీర్పు కోసమైన ప్రత్యక్షం. ఇది ప్రభువు యొక్క రెండో రాకడ. తన దూతలతో వస్తాడు, ప్రభావాన్ని కనపరుస్తాడు. దేవదూతలు ఈ తీర్పు సమయంలో ఆయనతో ఉంటారు. గాని సంఘాన్ని ఎత్తుకుపోయేటప్పుడు ఆయన ఒక్కడే ఉంటాడు. అగ్నిజ్వాలల్లో ఆయన ప్రత్యక్షమవుతాడు. అగ్నిజ్వాల దేవుని తీర్పునకు అర్థవంతమైన సంకేతం. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. మహావృద్ధుడు సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన సింహాసనము అగ్నిజ్వాలల వలె మండుతున్నది. దాని చక్రములు అగ్నివలె ఉన్నాయి. అగ్ని వంటి ప్రవాహం ఆయన వద్ద నుండి ప్రవహిస్తున్నది. తీర్పు తీర్చడానికి గ్రంథాలు తెరువబడ్డాయి. ప్రతిదండన వేళ అది. శిక్ష, తీర్పు, ప్రతీకారం. ఇది న్యాయమైన తీర్పు. దేవుని సృష్టిలోని ప్రతి అణువు ఆయన నైతిక సౌశీల్యాన్ని ప్రతిఫలిస్తుంది. యేసును ఎరగని వారికి శిక్ష. వారు కావాలని దేవుని వెలుగును తిరస్కరించారు, నిరాకరించారు. దేవుని సత్యాన్ని, దేవుని సహవాసాన్ని కాదని ధిక్కరించారు. యేసుని ఎరగని వారు దేవునికి దూరస్థులు. వారు యేసు సువార్తకు లోబడిన వారు కారు. అన్యులు, యూదులు అందరూ ఇదే పాపం చేశారు. దేవుని మెస్సీయాను, ఆయన సువార్తను వ్యతిరేకించారు. ఆయనను ఒక వ్యక్తిగా, ఆయన సందేశాన్ని నిరాకరించారు, నిరోధించారు. అది నిత్యనాశనం అనే దండన.
మానవుని వైఖరిని బట్టి అతని నిత్యత్వము ఎలాంటిదో ఇక్కడే ముద్రించబడుతుంది. దేవుని సముఖము నుండి వీరు తరిమివేయబడతారు. వారు షియోల్, హేడెస్ అనే నరకంలోకి పోయి పడతారు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఎనిమిదో వచనంలో దావీదన్నాడు, నేను పాతాళమందు పండుకొన్నా నీవు అక్కడ ఉన్నావు. గాని ఈ స్థితి పాతాళము కంటే ఘోరమైనది. ఆ దినమున ఆయన తన పరిశుద్ధులందరితో మహిమపరచబడతాడు. పరిశుద్ధులు అంటే దేవుని కుటుంబం. క్రీస్తునందు రక్షించబడిన వారందరూ ఆయన కుటుంబమవుతున్నారు. ఆయన వచ్చినప్పుడు ఆయన యందు మనము మహిమపరచబడతాము. దినదినము ఆ మహిమకు భయాన ఇక్కడ ఇప్పుడు అనుభవిస్తూనే ఉన్నాము. ఆయన వచ్చినప్పుడు రెప్పపాటులో మనము సంపూర్ణ మహిమను అనుభవిస్తాము. తన పరిశుద్ధులలో ప్రభువు మహిమపరచబడాలి. ఆ దినము అంటే ప్రభువు దినం. మహాశ్రమలకు అది ఆరంభం. సంఘం ఎత్తబడిన తరువాత మొదలయ్యే సంఘటన అది. మా సాక్ష్యాన్ని మీరు అంగీకరించారు గదా అంటున్నాడు పౌలు. వీరు ప్రభువు సువార్తకు లోబడ్డారు, గాని వారు లోబడలేదు. సువార్తను ఒక సందేశంగా, యేసుక్రీస్తును ఒక వ్యక్తిగా వారు అంగీకరించారు. పౌలు వీరి కోసమై ఎంతగానో ప్రార్థించాడు, విజ్ఞాపనలు చేశాడు. దేవుని పిలుపునకు మీరు యోగ్యులు. ఇది దేవుని కృప. మిమ్ములను ఇలాంటి విశ్వాస జీవితానికి ఆయన పిలిచాడు. ఆ పిలుపునకు మిమ్ములను యోగ్యులనుగా చేశాడు. దేవుడైతే పిలిచాడు, దాన్ని అంగీకరించినప్పుడు మీరు ఏర్పరచుకొనబడిన వారవుతారు. మేలు చెయ్యాలని మీకు కలిగే ప్రతి ఆలోచనను ఆయన సఫలం చేస్తాడు, నెరవేరుస్తాడు, సంపూర్ణం చేస్తాడు. వారి హృదయాలు కొత్తవి అయ్యాయి. నోరు, చేతులు, పాదాలు కూడా కొత్తవయ్యాయి. మనము నూతన జీవము పొందిన వారము. క్రీస్తునందు నూతన సృష్టి అయ్యాము. మనకిప్పుడు అంతా కొత్తే. కొలసీ పత్రిక మూడో అధ్యాయం పదో వచనం అంటోంది, ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా పరిత్యజించాము. నూతన పరచబడుతున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నాము. యేసు నామమును మహిమపరచాలి అంటే ఆయనను, ఆయన సందేశాన్ని, సువార్తను అందరికీ అందించాలి. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఈ పాఠంలో పౌలు థెస్సలోని సంఘస్థులకు ఆదరణ గొలిపే మాటలెన్నో చెప్పాడు. క్రైస్తవ విశ్వాసులకు ఎందుకు శ్రమలొస్తాయి? అవి ప్రమాదవశాత్తు వచ్చినవి కాదు.
అవి దేవుడు వారి మేలు కోసం అనుమతించినవే. నీతిమంతులకు వచ్చే శ్రమలు దేవుని సంకల్పములో భాగమని మనం గ్రహించాలి. వారు దేవుని రాజ్యానికి ఈ విధంగా సిద్ధం చేయబడుతున్నారు. దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తే శ్రమలొస్తాయి. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటమును సహించిన పూర్వదినాలను జ్ఞాపకం చేసుకోండి. ఒక విధంగా చూస్తే మీరు నిందలను బాధలను అనుభవించడము చేత పది మందిలో ఆరడిపడ్డారు. మరొక విధంగా చూస్తే వాటిని అనుభవించిన వారితో పాలివారయ్యారు. అయితే మన ఆదరణకు ఆధారమేది? యేసు ప్రభువు రెండోసారి రాబోతున్నాడు. ఆయన మహిమా ప్రభావములతో వస్తాడు. ఆయనను ఎరుగని వారికి, సువార్తను అంగీకరించని వారికి ఆయన తీర్పు తీరుస్తాడు. ఇప్పుడు విశ్వాసులను బాధపెట్టిన వారు బాధపడతారు. అది ప్రభువు తీర్పు. విశ్వాసులకు ఆ సమయంలో గొప్ప ఆదరణ, విశ్రాంతి. ఆ రోజున తీర్పు మహాతీవ్రమై కఠినమై ఉంటుంది. ప్రభువు సముఖము నుండి వారు వేరైపోతారు. దేవుడు లేని నరకమే వారి నిత్య నివాసం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. పౌలు సంఘమంతటి కోసమై ఎంతో ప్రార్థన చేస్తున్నాడు. వారు దేవుని పిలుపునకు తగినట్లు యోగ్య ప్రవర్తన కలిగి ఉండాలని వారి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. విశ్వాసులు దేవుని చిత్తానికి తమను తాము లోబరుచుకోవాలి. దేవుని శక్తిని వారు సద్వినియోగపరచుకోవాలి. విశ్వాస సహితమైన సత్క్రియలు చెయ్యాలి. ముగింపులో పౌలు అన్నాడు, ప్రభువు మీ యందు మహిమపరచబడాలి. మీరు ప్రభువునందు మహిమ నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని కృప వారిలో సార్థకం కావాలి. తెస్సలోని సంఘంలోని కొన్ని మంచి లక్షణాలను ఈ రెండో పత్రికలో పౌలు ఎత్తి చూపుతున్నాడు. అది ప్రార్థించే సంఘం, ప్రోత్సహించే సంఘం, దిద్దుబాటుకు సుముఖంగా ఉన్న సంఘం. అక్రమంగా నడుచుకునే వారిని పౌలు గద్దించాడు. క్రమశిక్షితమైన సంఘం. పౌలుకు సంఘము పట్ల ఎంతో ప్రేమ ఉన్నది. తెస్సలోని సంఘస్థులలో సమర్పణాభావం ఉన్నది. వారిలోని విశ్వాసము, నిరీక్షణ, ప్రేమను గుర్తించి పౌలు వారిని ఎంతో ప్రశంసించాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో పౌలు చెప్పాడు, మనము వాటి యందు నడుచుకోవాలని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయడానికి మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
వారిలో క్రీస్తు పట్ల అత్యధిక ప్రేమ ఉంది. యేసు తమ కోసమై ప్రాణం పెట్టాడు. అంత ప్రేమ వారికి క్రీస్తు పట్ల ఉంది. ఎంత త్యాగానికైనా, ఎంతటి సాహసానికైనా వారు సిద్ధమే. యేసు రాకడ నిరీక్షణ వారిలో బలంగా ఉంది. ఈ భావన వారి సమర్పణకు ఎంతో దోహదపడింది. దేవుని రాజ్యం కోసం వారెంతకైనా తెగిస్తారు. వ్యయప్రయాసలను వారు లెక్కచేయరు. సువార్తను వారు పూర్తిగా అంగీకరించి లోబడ్డారు. శ్రోత, నీ మాటేమిటి? నీవు యేసు ప్రభువును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? ఆయన సువార్తకు నీవు పూర్తిగా లోబడ్డావా? అయితే ఈ పాఠమంతా, ఇందులోని ప్రతి సత్యము నీకోసమే. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.